శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్ మూవీ అదేంటో తెలియదు కానీ సినిమా విడుదల కాకంటే ముందే అది అట్టర్ ఫ్లాప్ అట్టర్ ఫ్లాప్ అనే ప్రచారం అయితే జనంలోకి వచ్చేసింది. ఆ తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏదో వాళ్ళ అభిమానులు పర్లేదు చూడొచ్చు, అట్టర్ ఫ్లాప్ అనే మాటలు మీరు నమ్మకండి అని చెప్పి కొందరు అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నా అండ్ ఆ సినిమా సూపర్ హిట్ అనే టాక్ అయితే ఎటు రాలేదు కాబట్టి పర్వాలేదు ఒక రకంగా ఉంది అన్నా కూడా అటువంటి మాటలు కొట్టుకుపోయాయి. అట్టర్ ఫ్లాప్ అనే దాంట్లో అటువంటి మాటలు అయితే కొట్టుకుపోయాయి. సరే, Telangana film development corporation chairman Dil Raju producer కాబట్టి ఆ తెలంగాణలో ఏదో కొన్ని ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు, టికెట్ ప్రైస్ పెంపు ఇవి తెచ్చుకోగలిగారు. కానీ కొందరు తెలంగాణ హైకోర్టుకి వెళ్ళడం, హైకోర్టు వీటిని తిరస్కరించడం, మళ్ళీ పెంచుకుంటూ ప్రీమియర్ షోలకు ఇచ్చిన ఉత్తర్వులు తెలంగాణ సర్కార్ వెనక్కి తీసుకోవడం, అసలే భారీ బడ్జెట్, నెగటివ్ టాకు, మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం అట్లా మనం మాట్లాడుకున్నాం మూలిగే నక్కమే తాటికాయ పడ్డట్లే, మూలుగుతున్న గేమ్ చేంజర్ మీద ఇంకో బండ పడ్డట్లే అని. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తాజాగా game changer cinema unit cyber క్రైమ్లో complaint చేశారు 45 మంది మీద. ఎందుకని వాళ్ళు ఒక హెచ్డి ప్రింట్ అనేది ఆన్లైన్లో రిలీజ్ చేశారట. ఇది దుర్మార్గం, పైరసీ అన్నది దుర్మార్గం. దాని జోలికి వెళ్ళకూడదు అంటే టికెట్ ధరలు కూడా తక్కువలో ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు పదే పదే చెప్పింది ఇది ఈ విషయమే. పైరసీ దుర్మార్గం. పాపం వాళ్ళు కష్టపడి సినిమా తీసి థియేటర్లో రిలీజ్ అయితే ఇష్టమైన వాళ్ళు పోతారు, లేదంటే లేదు. కానీ ముందే ఇటువంటి హెచ్డి ప్రింట్స్ రిలీజ్ చేయడం ఇది డెఫినెట్గా క్రిమినల్ యాక్టివిటీ అంటే అది కరెక్ట్ కాదు. హెచ్డి ప్రింట్ రిలీజ్ చేసేసారంట. దానికంటే ముందు మాకు భారీగా డబ్బు కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారట. అండ్ సినిమా రిలీజ్ కాకంటే ముందే కొన్ని కీ టర్న్స్ ఏవైతే ఉంటాయో, ట్విస్ట్లు అంటారు ఆ సినిమాలలో, అవన్నీ కనుక ముందే సోషల్ మీడియాలో రిలీజ్ చేశారట. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ గ్రూప్ చేసింది అని ఒక 45 మంది మీద సైబర్ క్రైమ్లో కంప్లైంట్ అయితే చేశారు. ఒక 45 మంది మీద సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశారు గేమ్ చేంజర్ టీం వెళ్ళి. ఒకవైపు ఏమో టాక్ డిఫరెంట్ ఉంది, మరొక వైపు ఏమో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఫెసిలిటీస్ వెనక్కి తీసేసుకున్నారు. ఇప్పుడేమో హెచ్డి ప్రింట్ ఆన్లైన్లోకి వచ్చేసి మొత్తం మీద రామ్ చరణ్ గేమ్ చేంజర్ చుట్టూ మొత్తం నెగటివ్ వైబ్స్ అయితే కమ్మేసుకున్నాయి అబ్బా మరి. అండ్ మధ్యలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అని చెప్పి పెడితే దానికి వచ్చి పోతూ పోతూ ఇద్దరు యువకులు చనిపోవడం, అన్నీ ఒకటి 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 దీని చుట్టూ నెగటివ్ వైబ్స్ అయితే ఖచ్చితంగా చుట్టేసుకున్నాయి.